కరుణయే రసమని, వీరమే ప్రధాన రసమని, అద్భుతమే అసలు రసమని, శాంతం ఒక్కటే రసమని కొందరు పండితులు ప్రతిపాదించారు. వీరు చేసిన వాదాలకు సాహిత్యశాస్త్రంలో కొంత ప్రాధాన్యం ఉన్నప్పటికీ ఇవేవి సార్వజనీనతను, సార్వకాలీనతను పొందలేదు. శృంగారమే రసరాజమనే సిద్ధాంతాన్ని అత్యధికులైన ఆలంకారికులు, పండితులు, లోకులు అంగీకరించారు. అందుకే దీనికి సార్వజనీనత, సార్వకాలీనత లభించింది. భోజుడు, అగ్నిపురాణకారుడు, కేశవుడు, చింతామణి, భరతుడు, ఆనందవర్ధనాది ఆలంకారికులు శృంగారానికి రస రాజత్వాన్ని ప్రతిపాదించారు. భరతుడు శృంగారాన్ని ఉజ్వలం, పవిత్రం, ఉత్తమమని అత్యున్నత స్థానానికి తీసుకెళ్లాడు. దీని యొక్క మహత్వం, ప్రభావం, వ్యాపకత్వాల వల్ల ఆచార్యులంతా దీన్ని రసరాజమన్నారు. రసాల యొక్క మహత్వం వాటి యొక్క స్థాయి విభావాను భావ సంచారి భావాలపై ఆధారపడి ఉంటుంది. శృంగారం యొక్క స్థాయీ భావం జననాది మృత్యుపర్యంతం వాసనారూపంలో మనలో ఉండే రతి, ప్రేమ అనేది జీవి యొక్క ముఖ్య భావం. ప్రేమ అది సత్యం, శాశ్వతం. ఇది సర్వవ్యాపి, సర్వోపయోగి. దీనిలో తన్మయత్వపు చరమసీమ, ఆత్మత్యాగపు పూర్ణ ప్రతిష్ట ఉంటుంది. కాబట్టి శృంగారమే రసరాజం. ఈ ప్రేమభావం యొక్క వ్యాపకత్వం పరలోకంలో కూడా మనోకామనను పూర్తి చేయడానికి అన్నిటికంటే ప్రబలమైన సాధనం. విభావాల దృష్టితో చూసిన శృంగార రసం సర్వశ్రేష్టమయ్యింది. శృంగార రసానికి ఆలంబనం నాయికా నాయకులు. వీరి అనురాగం పరస్పరమైనది. అంటే ఆశ్రయ ఆలంబనాలు అన్యోన్య ఆశ్రితంగా ఉంటాయి. వీళ్లలో ద్వైత భావన లుప్తమవుతుంది. రెండు వైపులా సమాన ఆకర్షణతో పాటు వాళ్ళ అనురాగం తన్మయతలో పరాకాష్ఠ పొందుతుంది. అంతేకాక ఒకరి కొరకు ఒకరు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమవుతారు. సత్యమైన ప్రేమగల వాళ్ళే ఈ రసాన్ని అనుభవింపగలరు. శృంగారేతర రసాలకు ఉద్దీపన విభావం కేవలం మనుష్య సంబంధి అయి ఉంటుంది. కానీ శృంగారానికి దైవ, మానుష, ప్రాకృతిక, అప్రాకృతిక జడ జంగమాలన్నీ ఉద్దీపన విభావాలవుతాయి. ఈ విశ్వంలోని ప్రతి కణం దీనికి పోషకం, సహాయకం అయి ఉంటుంది. ఈ రసానికి ఉద్దీపనం ప్రతి చోట, ప్రతి సమయాన, ప్రతి ఋతువులో లభిస్తుంది. ఈ ఉద్దీపనాల ప్రచురత్వం వల్ల కూడా శృంగారానికి రసరాజకత్వం స్వయం సిద్ధంగా లభించింది. శృంగారంలో ఉన్నన్ని అనుభవాలు ఏ ఇతర రసంలోనూ ఉండవు. హావాది భావాలు శృంగారంలో మాత్రమే ఉన్నాయి. సాత్విక భావాల పూర్ణ పరిష్కారం కూడా శృంగార రసంలోనే ఉంది. సంచారీ భావాల ప్రచురత్వంలో ఇది అనుపమేయమయ్యింది. సంఖ్యాదృష్టితో చూస్తే రసాలలో వ్యభిచారుల క్రమం ఇలా ఉంటుంది. హాస్యరసంలోని వ్యభిచారుల సంఖ్య 2, అద్భుతంలో 4, భీభత్సంలో 5, వీరంలో 6, రౌద్రంలో 8, భయానకంలో 10, కరుణంలో 11, శృంగారంలో 29 ఉన్నాయి. శృంగారంలో ప్రయోగింపబడే వ్యభిచారులలో అధిక శాతం మృదుల స్వభావం కలిగినవై ఉన్నాయి. దీనివల్ల కూడా శృంగారం స్వతసిద్ధంగానే రసరాజ పదవిని అలంకరించింది. శృంగార వీర కరుణాద్భుత రౌద్రహాస్య భీభత్సవత్సల భయానక శాంతనామ్న ఆమ్నాని మర్దశ రసాన్ సుధియో వయంతు శృంగారమేవ రసనాద్రస మామనామ. బోధుడు శృంగారాది శాంతాంతాలకు 10 రసాల్ని పేర్కొన్నారు. మేము ఒక్క శృంగారమే రసమని సిద్ధాంతమునర్థము అని పేర్కొంటాడు. శృంగారం సమస్త సుఖాలకు మూలం, రసరాజం, ప్రేమ ప్రమోదాలకు అధిష్టాత ప్రీతికి ప్రాణం. ఈ రసం యొక్క తీవ్రత, విస్తారం, శక్తి, ప్రభావశీలత అన్నీ ఇతర రసాల కంటే అత్యధికంగా ఉంది. శృంగారం రసరాజ పదవిని అధిష్ఠించడానికి తగిన అర్హతను కలిగించిన హేతువులు కొన్ని ఉన్నాయి. మానవ సృష్టికి ఆదికారణమైన కామవాసన సర్వమానవ సామాన్యం. ఇది మానవ సాధారణమేగాక సర్వప్రాణి సాధారణం కూడా. స్థావర ప్రకృతిలోనూ ఈ వాంఛ కలదని కొన్ని శాస్త్రాలు చెబుతాయి. కాబట్టి మానవేతర స్థావర జంగమాత్మకమైన ప్రపంచమంతా ఈ కామవాసనాపూర్వకంగానే ప్రవర్తిస్తుంది. అందుచేత శృంగారానికి కారణమైన కామవాసనకు ఉన్న విశ్వవ్యాప్తి తక్కిన రసాలకు లేదు. శృంగారరసం ఆది నుండి చిత్తసుఖాన్ని ఇచ్చే మాధుర్యం కలది. కావ్యంలో వలె లోకంలోనూ ఆద్యంత సుఖదాయకమయ్యింది. తక్కిన రసాలు పరిపోషణలోనూ చరమదశలోనూ మాత్రమే ఆనందాన్ని ఇస్తాయి. లోకంలో వానికలాంటి ఆనందస్థితి అసలే లేదు. దుఃఖం లోకాన దుఃఖమే, అది కరుణమైనప్పుడు గాని ఆనందదాయకం కాదు. అలాగే క్రోధం అన్ని చోట్ల సుఖవహం కాదు. కాబట్టి లోకంలోనూ కావ్యంలోనూ మొదటి నుండి మనోహరమైన శృంగారం నవరసాలలో అగ్రస్థానానికి అర్హమయ్యింది. సర్వప్రాణి సమైక్యానికి పూలబాటలనదగ్గ అనురాగ, భక్తి, ప్రేమ, ప్రణయ, వాత్సల్యాది హృదయ భావాలన్నీ శృంగారగర్భితాలై జీవుడికి స్వర్గసుఖాన్ని ఇస్తుంది. ఆ దివ్యసుఖమే జీవేశ్వర ఐక్య భావనకు, సర్వప్రాణి సమానత్వ భావనకు, అనుభవానికి సాధనమవుతుంది. మానవుని జీవిత పరమావధి జీవైశ్వరైక్యం శృంగారరసం ఆ ఆధ్యాత్మిక సిద్ధికి ఛాయ అవడమేగాక దాన్ని ప్రతిఫలింపజేసే ముకురం కూడా అవుతుంది. శృంగార రసానుభవశాలి తన ఆత్మను పరమాత్మలో సుకరంగా లీనం చేయగలడు. హృదయం ప్రేమపూరితమైనప్పుడు ఆత్మ భగవంతుని పదములపై వ్రాలి ఉంటుంది. ఇతర రసాలలోగా శృంగారంలో క్షాళితం కాదగిన మాలిన్యం చాలా తక్కువ. అనారోగ్యప్రదాలు అని ఆత్మకు తేజోహాన్ని కలిగిస్తాయి. క్షాళన ఆపేక్షలేనివి. ఆరోగ్యప్రదాలు అవి ఆత్మకు దీప్తినిస్తాయి. అలాంటి శక్తిగల వాటిలో రతిభావం ప్రథమగణ్యం. ఈ జాతికి చెందిందే శమం.
అది రెండవ స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఈ కారణాలని మనసులో పెట్టుకుని కాబోలు శృంగారం ఒక్కటే రసం అని భోజుడు సిద్ధాంతం చేశాడు. శృంగారం ఒక్కటే రసరాజమనే పరమ సిద్ధాంతం. సకల జనానుభవ గోచరత దీన్ని రసరాజాన్ని చేసిన హేతువులలో ఒకటి. అధిక సంఖ్యాకులచే ఈ రసం ఆస్వాదింపబడింది. ఈ విషయాన్ని అభినవగుప్తుడు కూడా ప్రకటించాడు. సర్వరసాలు సర్వజనులకు జీవితంలో అనుభవానికి రావడం కష్టం. శృంగార అనుభవం లేని వాళ్ళు చాలా తక్కువ. అందుకే పురాణాలలో పరమ మహర్షులు కూడా చలిత మనస్కులై శృంగార వాగులలో పడ్డట్టు వర్ణించడం కనబడింది. స్వభావ సిద్ధిత శృంగారానికి ఉంది. కానీ వాసనాత్మకం అనడాన్ని బట్టి సర్వస్థాయిలు హృదయంలో ఉండక తప్పవు. అయినా శృంగార రసస్వరూపమైన వాసన అతి త్వరితంగా ఉద్భుతమవడానికి అవకాశం ఉంది. ఆలంబన ప్రతిపత్తి దీనికి అధికంగా ఉండడమే కారణం. ధనేషణ, దారేషణ, పుత్రేషణ అనే ఈశన త్రయాలలో కూడా రెండూ శృంగార ప్రతిబింబాలే. అవి దారేషణ, పుత్రేషణలు. తత్సాధనకు లౌకికంగా ఉపకరించేది ధనేషణ. అరిషడ్వర్గాలలో కామం మొదట పేర్కొనబడింది. కామాతిక్రమణం చాలా కష్టం. తక్కిన వాటిని జయించిన వారున్నారు కనుక తొలిమెట్టు ఎక్కిన వారికి తక్కినవన్నీ సుసాధ్యాలని తెలపడానికే కామానికి పూర్వనిపాతిత్వం. అరిషడ్వర్గాలలో గల ఈ కామం ధర్మార్థ కామమోక్ష రూపాలైన పురుషార్థాలలో కూడా కనపడుతుంది. మానవ శత్రువుగా అరిషడ్వర్గాలలో పరిగణించి మళ్ళీ పురుషార్థాల్లో పరిగణించడానికి బహుశా అది అనతిక్రమణీయం అవడమే కారణం కావచ్చు. అంటే శత్రువుతో సంధి చేసుకోవడం లాంటిది. ఆశ్రమాలలో గృహస్థాశ్రమానికి ప్రాధాన్యాన్ని కల్పించడం కూడా కామ పురుషార్థ ప్రాధాన్యాన్ని సూచిస్తుంది. పురుషార్థాలలో కామానికి ప్రాధాన్యం స్పష్టమవుతుంది. సృష్టి స్థితికి మూలభూతం శృంగారమే. ప్రకృతి పురుషుల కలయికే సృష్టి కారణం అవడం నిర్వివాదం. అది ఆధ్యాత్మిక తత్వచింతనాత్మకం. లౌకికంగా కూడా ప్రకృతి పురుష ప్రతిరూపాలైన స్త్రీ పురుషుల కలయికే సృష్టికి మూలం. అది సంపూర్ణంగా కామ శృంగార ప్రధానం. సృష్టి స్థితి క్రమం విచ్ఛిన్నం కారాదని ఉపనిషత్తులు ఘోషిస్తాయి. ఆచార్యాయ ప్రియం ధన మహృత్య ప్రజాతంతుం మావ్యవచ్చేచ్ఛీహ్. కాబట్టి కామం అనిరోధనీయం, తదా తిక్రమణ యత్నం కూడా విఫలమే అవుతుంది. శరీరతత్వం సర్వాత్తన్మాత్మ శృంగారానుకూలం. అందు ప్రధానమయ్యింది అధోరే తస్కత. మహర్షులకు ఊర్ధ్వరే తస్కులని వ్యవహారం. అధోరే తస్కత అత్యంతం అపరిహార్యం. హాస్యాది రసాలకు ప్రత్యేకించి శరీర నిర్మాణం లేదు. మానవులలో కామానుకూలత దైవ సృష్టం అయిన విషయం లౌకిక అలౌకిక భేదం గల కామ శృంగారాలు సమాన కక్షాంతర్గతాలు.
కామపురుషార్థం మోక్ష సాధకమైనట్టిది. ధర్మార్థ కామత్రయ సాధ్యం మోక్షం. సాధనత్రయంలో కామం ప్రధానమైంది. కామిగాని వాడు మోక్షగామి కాడని లోకోక్తి. పర్యంత కామానుభూతి వైరాగ్యానికే దారి చూపుతుందని ఆధ్యాత్మిక సాహిత్యత్వాలు రెండూ ప్రకటిస్తాయి. భక్తి ప్రతిపాదకాలైన అనేక గ్రంథాలలో మొదట కామిత్వం, అనంతరం మోక్షగామిత్వం ప్రతిపాదితం. సర్వ ప్రవృత్తి నివృత్తి లయం అవుతుందనే ఆధ్యాత్మిక తత్వం కూడా బలపరుస్తుంది. కామ ప్రాధాన్యం అప్రతిహతమైనది. దీనికి శాశ్వత విభావస్థితి గలదు. దాంపత్య జీవనం గృహస్థాశ్రమంలో ప్రధానమైంది. స్త్రీ పురుషులలో అన్యోన్య ఆలంబన ద్వారా ఏర్పడేది. కామం, శృంగారం ఆలాటి ఆలంబనం స్త్రీ పురుషులకు దాంపత్యం ద్వారా శాశ్వతంగా లభిస్తుంది. తదితర రసాలకు అట్టి శాశ్వత ఆలంబనం లభించదు. అవి తత్కాల జాతాలు, వెనువంటనే అంతరిస్తాయి. కామం శృంగారం అంటే శాశ్వత విభావస్థితి ఉండడంచే అవిచ్ఛిన్నంగా సమకూరుతుంది. శృంగారం ఆద్యంతం హృదయమయింది. విభావస్థితి నుండి రసీభావ స్థితి దాకా చర్వమానత శృంగారంలో కనబడుతుంది. శృంగారం సంయోగం, వియోగం అనే రెండు అవస్థలలో ఆస్వాద్య మౌనమవుతుంది. ఇతర రసాలు అనుభవవేళలో మాత్రమే రసనీయాలు. ఆభావవేళలో వాటికి ఆస్వాద్యమానత లేదు. ఇది శృంగారానికి ఇతర రసాల కంటే గల విశిష్టత. కావ్యం పరమ ప్రయోజనం, ఆనందం అది శృంగారం వల్ల సులభ సాధ్యం. శృంగారానికి సామగ్రి ప్రకృతి సిద్ధమైనది. ఒడిదుడుకులు లేని జీవితం సామాన్యంగా శృంగారాన్ని అతిక్రమించదు. లౌకికాలు, భౌతికాలు, శాస్త్రీయాలు అయిన ఈ కారణాలచే శృంగారాన్ని రసరాజంగా అంగీకరించడం సహృదయ హృదయమవుతుంది. రస వివేచన ఆరంభమైన నాటి నుండి నేటి వరకు శృంగారం రసరాజ పదవిలో నిలిచి ఉంది. శృంగార ఏవ మధుర వర ప్రహ్లాదనో రస.